Hi friends,
Hi friends, welcome back to our channel Sahu RS world. మేమైతే మళ్ళీ వచ్చేసాం, మీ రమణ, శ్రీదేవి, సహృదయ్. ఈరోజు అయితే తిండి పోటీ అయితే చికెన్, మక్క గారెలు, బోల్ పేలాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మళ్ళీ వచ్చేసినాము తిండి పోటీ వచ్చేసి ఈరోజు కోడి కూరతోని makkagarelu, బోల్ ప్యాలాలు.
చూడండి, చూసు రైట్.
ఇగో చూడండి మక్క గారెలు, మనిషికి 8 గారెలు అయితే పెట్టుకున్నాం.
చక్కగా గారెలు ఇట్లా
గట్ల కాదు.
దాంతో ఒక కప్పు బోల్ ప్యాలాలు పెట్టుకున్నాం. అలాగే ఒక కప్పు chikencurry కూడా పెట్టేసుకున్నామండి. ఓకే, బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది, మంచిగా వేడివేడిగా మక్కగారెలు చేసుకున్నాము.
మంచిగా చల్లగా కూల్గా అప్పటి నుండి పడుతుంది.
చాలా సూపర్ ఉంటాయి, తింటేస్తున్నాం.
ఫ్రెండ్స్, మేమైతే ఎట్లనైనా తినొచ్చు.
8 గారెలండి, బోల్ ప్యాలాలు, చికెన్ సూపు. ప్యాలాలు మాత్రం స్పూన్తోనే తినాలి.
10
అట్లా ఏమి ఉండదు, ఎట్లా ఇష్టం ఉన్నట్టు తినొచ్చు.
ఈ కాదు, అట్లా కాదు, అట్లా కాదు సిరి.
అట్లుండదు.
ఇప్పుడు ఈ ప్లేట్లు అంతా అదే పీసులు ఇవ్వారు అనుకుంటారు కావచ్చు.
ఇవేంటి మక్కగారెలు? మక్కగారెలకు సూప్తోని ఇట్లా ముంచుకొని తింటేనే టేస్ట్ వస్తుంది.
అంతే, అదే కదా.
చికెన్కి అయితేనేమో ఫ్రై చేసుకోవాలి, పీస్ పెట్టుకొని తినత్తది.
చికెన్ చికెన్ కాదు, పూరికి అయితే
పూరీలకు చపాతీలు అట్లయితే ఫ్రై చేసుకుంటేనేమో పీస్కి ఇట్లా సుంచుకొని తింటాం కదా.
పూరీలకైతేనో ఇట్లా ఉండాలి. ఇదైతే ఇట్లా ముంచుకొని ఇడ్లీ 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 లెక్క.
ఇవి ఇట్లా సుంచుకోవడానికి రాదు కదా.
మరి కొన్ని కొన్ని మన పీసులు కొన్ని కూడా వేయలేదా?
పీసులు ఉంటాయి రా, పీసులు ఎందుకు ఉండయి కానీ బాగా సూప్ పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి.
ఓకే ఓకే, వీటిని చూస్తే నా పానం ఆగుతలేదు.
ఘాటు వర్షం కదా.
ఇక స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మక్క గారెలు అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే,
డాడీ డాడీ మమ్మీ బోల్ పల్లె స్పూన్తోనే తినాలంటుంది.
మరి స్పూన్తోనే తినాలి.
ఇష్టం ఉన్నట్టు తినొచ్చు,
రైట్, వాళ్ళు లప్ప లప్ప పెడితే మళ్ళీ గెలవరు. రైటే, అది కరెక్టే.
స్పూన్తోనే తినాలి,
ఇష్టం ఉన్నట్టు తినొచ్చు.
స్పూన్తోనే గట్ల ఉండదు.
నాకు స్పూన్తో తినరాదు అనుకో.
తిని నేర్చుకోవాలి.
అన్నీ అన్ని ఉడవాలి, ఒక బోన్స్ తప్ప. రైట్,
బోన్స్ తప్ప బోన్స్ కూడా తింటావా మరి?
రైట్, ఓకే, స్టార్ట్ చేద్దామా అయ్యా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ అవుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే అవతల పని.
చెప్పు చెప్పు.
1 2 3 start go.
తినేస్తున్నాం. ఇట్లా డిప్పి వేసుకొని తింటే మస్తు ఉంటాయి, పులుసు ఉన్నాయి, ముక్కలు మంచిగా ఉన్నాయి, ముక్కలు తినరాదు కూడా.
బా
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఇది ఈ గారెలకు ఏంటంటే
చికెన్ ముక్క
ఇలా ఈ సూపే బెటర్, మంచిగా అతుకుంటుంది. అందుకే సూప్ దాన్ని రెడీ చేసినావు. ఎక్సలెంట్ టేస్ట్ లేదు.
దేనికి ఏ రెసిపీకి కర్రీ ఎట్లుండాలో అట్లుంటేనే మంచిగా ఉంటుంది బావా. ఇష్టం ఉన్నట్టు వేసుకుంటే మంచిగా ఉండదు.
పూరీలకు అయితే నువ్వు అన్నట్టు కరెక్ట్ ఇట్లా అంటే పీసును చూసుకోవచ్చు, ఇది ఇరిగిపోతుంది.
మరి
అయ్యో ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు? ఇవన్నీ తెలుసా నీకు? ఇవాళ నీకు గింతగానం తెలుసా అంటే సపరేట్గా ఓ హోటల్ పెట్టింది మంచిగా కౌంటర్ దగ్గర కూర్చొని నీ ఛానల్ లేదు.
అబ్బా హుషారు ఉన్నావు, మంచి హోటల్ పెట్టిస్తారట.
ఇప్పటికైనా ఏమైంది, ఒకటి చేతితో చూసి మాట్లాడితేనే బెటర్. ఇక ఏమంటావు పని హోటల్ అయితే మంచిగా
పైసలే పైసలు వస్తాయి మంచిగా.
నువ్వు తిండే తిండి ఉంటుంది మంచిగా.
నీకు తిండి ఉంటుంది మంచిగా కదా.
పీసు కూడా
సరే ఉన్నాయి. అయ్యో మమ్మీ మెల్లమెల్ల పీసులు అలా గుంజినట్టు గుంజుకుంటాం, కుమ్మేస్తాను. మన పీసులు అల్లే ఉన్నాయి.
నాకు బొక్కలు వచ్చినాయి కదా మమ్మీ.
బొక్క తినకుంటే ఏం కాదు అన్నాడు కదా.
పీసులు కాదు.
బొక్క తినకుండా దాని పీసు తినాలి, దానికి ఉన్న పీసు తినాలి.
అమ్మా సూపర్ ఉన్నాయి makkagarelu అయితే. లేత ఉన్నాయి కంకులు. అప్పుడైతే మునుపు అయితే సీజన్, ఆ సీజన్ ఉన్నప్పుడే చేసుకోవాలి.
ఇప్పుడు అది ఎప్పుడు పడితే అప్పుడు ఇప్పుడే
ఒకవేళ ఎప్పుడప్పుడు ఆటోలల్లో అమ్మత్తే
వచ్చింది కదా.
100కు 10 కంకులు అంటే అమ్మచ్చినాయి ఇలా. అదే 5 కంకులు తీసుకున్నా, బొచ్చుడైనాయి.
మమ్మీ చూడు అయిపోయింది.
నీకు చీమలు వస్తుంది.
ఇంట్లో
మామూలుగా ముక్కు కారినా కూడా తినే పని ఉన్నాడు.
గెలవాలి, గెలవకపోతే ఏమనుకుంటారు?
ఏంద్రో అయిపోయినాయి ఏంది? నవ్వులు నవ్వులుకుంటా తిను
నవ్వుతున్నా నవ్వుతున్నా, లేకపోతే ఇబ్బంది అవుతుంది నాకు.
అని కోల్పోయినామని ఎవరు ఏమనుకోరు, కానీ మంచిగా తిను నవ్వులుకుంటా.
ఇక బొక్కలు తినకపోతే మళ్ళీ ఏమైనా అంటారా అని బొక్కలు కూడా మింగుతున్నా.
ఒక్కరు ఏం కాదు తినకుంటే.
అయిపోయింది మమ్మీ డాడీ. మమ్మీ అమ్మ అమ్మ మమ్మీ అమ్మ అయిపోయింది.
ఓ దేవుడా, మాట్లాడడం ఏం లేదు, ఎప్పుడప్పుడు తినే పనే ఉన్నది కదా. ఏం మాట్లాడుతున్నావు?
మసాలా మనం ఇంకోసారి గేమ్ పెట్టుకున్న పడతాడు కనబడుతుంది.
ఏం తింటాను ఎప్పుడప్పా?
అయిపోయిందా?
కొంచెం ఎప్పుడప్ప తింటూనే ఉన్నాడు.
చక్రం
ఇలా తినేదాకా మాట్లాడాడు కావచ్చు. అని ఏమైనా మాట్లాడాలా?
అయిపోయింది. అమ్మో అయిపోయింది. అమ్మో
Winner winner winner.
కడుపు ఆకలేనా? అంత చక్కనే తిన్నావు.
అదే అబ్బా ఎందుకు పట్టాలి? అప్పుడు మంచిగా మాట్లాడినా మంచిగా అంతా ఓకే.
ఏది బాబు తిన్నావా?
తినద్దా? తినకపోతే ఏం చేస్తారు?
మింగినావా? మింగినావా నమిలినావా?
మంచిగా నవ్వులు తిన్నా. అసలే makkagarelu అవి, మళ్ళీ అవి ఎట్లుంటుందో తెలుసు కదా, లోపలికి పోతే అవి అవస్థ.
మరి నవ్వులితే ఎట్లా అయిపోయినాయి? గట్ల ఎట్లా అయిపోయినాయి?
మనం ఏమన్నా తిననే చిన్నప్పటి నుండి తింటాను makkagarelu, కానీ కాకపోతే ఈ మధ్య ఇక బాగా రోజులు గ్యాప్ వచ్చింది. కానీ
అయినా కూడా
అట్లా ఎట్లా తిన్నావంటే ఎంత మంచిగా చేస్తావు నువ్వు.
నా కూర కూడా అయిపోలే కదా.
అబ్బా
కూర అయిపోయింది, ప్యాలాలు అయిపోయినాయి.
పీసులు ప్యాలాలు ఓకే, అది అంతే ఒక టెక్నిక్తో తినాలి. అట్లా తింటేనే కొంచెం వెళ్తుంది. ప్యాలాలు తినడం కొంచెం ఇబ్బంది, మీకు తెలియదు. అందుకే నేను అప్పుడు దాన్ని ప్యాలాలు స్పూన్ పెట్టినా పోతే అవి కింద పడుతున్నాయి. అవి నేరుదానికి అట్లనే టైం. అందుకని వీటిని వీటిని కొంచెం అటు ఇటు అనుకుంటా అదా అట్లా కానిచ్చిన. అబ్బా బేగ్ కూడా వచ్చింది.
ఏం తింటున్నావు ఏమో, కుంభకర్ణుడు తింటుండు.
అమ్మా అమ్మా ఎవరు పోటీ పోటీ అంటే గామాత్రం తినన్నాదా?
బయట వానలే కొడతాంది, చెమటలు కారుతున్నాయి తింటే.
అమ్మా
అమ్మో అసలు
ఏమో మా శ్రీని అప్పుడప్పుడు నమ్మబుద్ధి కాదు. అది ఉన్నట్టే ఉంటుంది, ఎందుకంటే అంటది అటు ఇటు అంటది కదా, గడుపు అనిపిస్తుంది.
నేను చూడలే మంచిగా.
నిన్న చూసిర్రా మండి బిర్యానీ ఎట్లా తిన్నది? మండి బిర్యానీ మీరు చూసిర్రా? మండి బిర్యానీ అయితే అబ్బో అది ఎట్లా తిన్నదో నాకైతే విచిత్రం అనిపించింది దాన్ని చూస్తే. ఇంతవరకు అది గెలిచింది ఎప్పుడప్పుడు ఒక మండి బిర్యానీ.
బిర్యానీ అసలు తిన్నట్టు makkagarelu తింటే నాకు నవ్వులే రాలే అసలు. బిర్యానీ అంటే మెత్త మెత్తగా మింగిన.
ఇది కొంచెం టెక్నిక్ వాడాలి. అప్పుడు నేను ఏంటంటే మండి బిర్యానీ ఇంకా కమ్మగా మంచిగా అది కాజులు వేసే వరకు కాజు పిస్తాలేమో రసం పోసిందట అన్నంలా. అన్నాన్ని మెల్ల ఆ వాసన తగిలే వరకు అనుకుంటే తినే వరకు అది కథ చంపి పెట్టింది కథ. అరే అటు తినే వరకు కథ కొంచెం మిస్ అయింది. ఒక అరటి పండే నోట్లో పెట్టే ముంగట దాన్ని అన్న తీసింది కదా.
నాకు తెలియదు.
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద యథావిధిగా మన మా బావనే గెలిచిండు. ఓకే,
మనమే విన్నర్, మనమే.
ఇక ఆగడు, ఓ ఇక బిల్డప్ ఇస్తాడు.
బిల్డప్ ఉంది కానీ నాకు అనిపిస్తుంది ఒక్కోసారి కదారఫాన్ని నేను కొంచెం మీరు గమనించలే, నేను చేతడ్డం పెట్టుకున్నా అయినా చూస్తారు అనుకుంటారని, కానీ మీరు అయినా కూడా చూస్తారు.
మనము ఒకటి
ఇట్లా ఇట్లా చూసి అయిపోతుంది అయిపోతుంది స్పీడ్ పెంచుతారు. ఇగో మనం ఒకటి పరద ఇట్లా అడ్డం కట్టుకోవాలి ఏర్పడ్డట్టు.
అది బెస్ట్.
అడ్డం కట్టుకుని తినాలి, అట్లా తింటే కొంచెం మజా ఉంటుంది.
అర్థం కట్టుకొని తిన్నానుకో ఎవరు ఎంత తింటారో ఏం తెలియదు, ఇష్టం ఉన్నట్టు తినచ్చు.
మళ్ళా మళ్ళీ రెసిపీలు అదే చేద్దాం.
నేను నెక్స్ట్
ఓ పని బాబు కూడా కొట్టింది కదా. ఓ చూడండి మా పని బాబుది కూడా అయిపోయింది. ఓకే గ్రేట్.
నేనే తినలే ఇవాళ.
అవరో కథం మమ్మీ పని అయింది, మా సిరి పని అయింది, మా సిరి కథం. అయినా ఫస్ట్ సిరి తింటే కదా, నాకన్నా నాగేళ్ళ కన్నా ఎక్కువ నీయే అయిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, నువ్వు
నీ రెండు ఉన్నప్పుడు నా మూడు ఉన్నాయి.
నువ్వు ముచ్చట పెట్టినావు కదా,
ఏ ముచ్చట పెట్టినావు? నేను అవర్ర పెట్టలేదా?
దాన్ని ముచ్చట పెట్టలేదా?
చూడలేదా? కానీ నేను ఇట్లా మెల్లగా చేతాటం పెట్టుకున్నా, నేను నాకు మంచిగా కనబడుతున్నాయి కదా.
మీతో ముచ్చట పెట్టినా,
అబ్బో ఎక్కడ మళ్ళీ ఉరుకుతుందో అని కదా గడగడ.
నేను ముచ్చట పెట్టినా అందుకే.
నాకు ఈ పేలాల మీద కొంచెం డౌట్ వచ్చింది. ఈ పేలాలు ఇట్లా అన్న కొద్ది ఇట్లా స్పూన్ వచ్చిన కొద్ది పైకి ఎక్కేస్తుంది, అవి చేతికి వస్తాయా మన మొసలు కూడా గాడిద కింద పడతాయి అవి.
గారెలు అయితే మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటితో అయితే ఇవాళ మక్క గారెల తిండి పోటీ అయితే పూర్తయిపోయింది. యథావిధిగా మా బావనైతే విన్ అయిపోయిండు. ఇక ఒక్కసారి విన్ అయినందుకు మురిసిన, మళ్ళీ వెనకబడిపోయినా
వాటర్
ఏంటి వాటర్
అంటే. ఓకే అండి, మా మక్కగారు తిండి పోటీ ఎట్లుందో
తప్పకుండా
చూడండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకు లైక్
లైక్ చేయండి,
లైక్ చేయండి,
చేయండి, షేర్
షేర్ చేయండి,
షేర్ చేయండి
చేయండి, అలాగే తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్,
తప్పకుండా తొందర సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
చేసుకోండి.
ఆల్ బెల్.
వెంటనే సబ్స్క్రైబ్ అయితే ఒత్తేసి ఆల్ బెల్ ఐకాన్ అయితే ఒత్తేయండి.
ఇప్పుడు ముందు ముందుగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా తిండిపోటు వీడియోలకు కూడా ఇది అయినా ఇంకా చూసిన అయినా తర్వాత చూసేటి అయినా కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. మీ కామెంట్ మీ లైక్ల వల్లనే మాకు మా వీడియో ముందుకు పోయేందుకు ప్రోత్సాహం ఉంటుంది, ముందు ముందుకు వెళ్తుంది. మీ లైక్ చేయడం వల్ల, మీ కామెంట్ పెట్టడం వల్ల మాకు కూడా ఏంటంటే ఉత్సాహం, ఉల్లాసం, ఎట్లా చేయాలి ఏంది అనేది కూడా ఇంకా బాగుంటుంది. వీడియో కూడా బాగా చేయగలుగుతాం మేము.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఓపికగా మా వీడియో చూసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చాలా thanks friends. Okay bye. Next వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్.
మళ్ళా సరదా సరదాగా మంచి సూపర్ రెసిపీతోని మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
ఈసారి అయితే వెరైటీగా ప్లాన్ చేద్దామని, కాదు కాదు, ఒక డిఫరెంట్
పానీపూరి పానీపూరి
Different item.
ఐటమ్గా ప్లాన్ చేసి పెట్టుకుందాము. Okay friends, bye.
Okay bye.
ఇంటిగా
తినా ఒక గంట 2 గంటలు అవుతుంది.
ఇవన్నీ చదువుకోరు ఇక నేను తినేదాకా.
నువ్వే చదువుకో నువ్వే.
ఇదేమైంది?
నా అయిపోలే కదా,
ఆగురు ఆగురు, కూర్చోరు కూర్చోరు. ఈ చదువుడేంది మళ్ళీ?
మళ్ళీ అయిపోయే వరకు లేట్ అవుతుంది అంటే కూర్చుంటారా?
అమ్మో
పండుకోవద్దా?
అమ్మా,
పండుకునే టైం అవుతుంది.
టకటక తిని చదువు.
మేము పోదాం.
ఓకే
నువ్వు ఓడిపోయినా వాటి నీకే పనిష్మెంట్, ఇంకేం పనిష్మెంట్ నీదేనే. అయినా కాకుండా నువ్వే నేనే.
పనిష్మెంట్ అయినా కాకుండా నేనే కదా చదివేది. మీరు చదివినట్టు ఎప్పుడు.
అయితే పనిష్మెంట్ ఒకటి ఇస్తాం.